నా పేరు అంబికాదేవి అండి, పొలమల శెట్టి. ఇంటి పేరు చెప్పమన్నారు కాబట్టి పొలమల శెట్టి అంబికాదేవి. నేను ఇంతకుముందు కౌన్సిలర్గా చేశాను అనకాపల్లిలోనే తెలుగుదేశానికి. అయితే ఇప్పుడు మా వారు ఏంటంటే రాజకీయంలో ఉన్నది ఇప్పుడు చెయ్యొద్దు అన్నారు. నేను చాలాసార్లు అడిగాను, ఎందుకంటే వాణి మేడం అన్నారన్నమాట, నీ పేరే చెప్తున్నారు అందరూని, మరి నువ్వేం మాట్లాడడం లేదని వాణి మేడం 2-3 సార్లు నన్ను అడిగారు. మా వారు వద్దంటున్నారండి అన్నాను. కానీ మీటింగ్ పెట్టేటప్పుడు మా వారిని కూడా రమ్మంటే నేను రాను, నువ్వు వెళ్ళు అన్నారు. అయితే నించోమంటే నించుండిపోతాను అన్నాను. అంటే నువ్వు అలాంటివి ఏం చేయొద్దు, వద్దొద్దు అని చాలా సీరియస్గా చెప్పారన్నమాట. సరేలే అని చెప్పేసి కొంచెం సేపు అయిపోయిన తర్వాత ఇంకా మిమ్మల్ని రమ్మంటున్నారు, అందరూ అడుగుతున్నారు, మా వారిని మీటింగ్ రమ్మన్నాను. అనిన తర్వాత వాణి మేడం అడిగితే లేదండి మా ఆవిడ నిలబడదండి, ఇంక మీరు వద్దండి అన్నారు. పాపం అడిగారు ఇద్దరు ముగ్గురు, సునీత ఇలా అందరూ ఒప్పుకోలే. నేను ఒకటే అన్నాను, మనమెవరం ఒక క్షణం మంది కాదు, అంతా పత్రి సార్ చూసుకుంటారు, ఏదైతే అది అవుతుందిలేండి, వదిలేండి అనేసి అనేసాను. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఇంకా అతనితో ఏం మాట్లాడలేదు, ఊరుకున్నాను. తర్వాత రెండో రోజు పోయిన తర్వాత వాణి మేడం మాట్లాడారు, ఏటి అంబిక ఏం చేసావు అన్నారు. ఏం చేశానండి, ఓకే చేసేయండి అన్నాను. నా మొహం మా వారు చూశారు, నేను అతను కాదు చూడలే, ఓకే చెప్పాను. అంతా పత్రి సార్ చెప్పించాను నా చేత, నేనెవరండి అన్నాను అంతే. ఇంకా అతను ఏం మాట్లాడలేదు, ఇంక నీ ఇష్టం, ఇంక నీ ఇష్టం, నేనేం చేస్తాను అన్నారు. కానీ ఇప్పుడు అంటే ఫస్ట్ అయితే ఈ దీని జ్ఞానం కోసం ఓట్ల ఎలక్షన్ ఉన్నది అనే విషయం నాకు నిజంగా తెలియదు. కానీ నిలబడాలి నిలబడాలి. ఇప్పుడు చాలా మటుకు తెలిసింది, చాలా మటుకు తెలిసింది ఏంటంటే మనం ఓట్లు గెలిచామా లేదా అనేది కాదు కదా, మనకు కావాల్సిన ధ్యానం చేశారా లేదా, శాకాహారాలు చేశారా లేదా, అదే కావాలి. ఇంటింటికి అది చెప్తే చాలు. నేను బస్సు ఎక్కినా ట్రైన్ ఎక్కినా ఏదైనా ఇవే చెప్తాను. ఇందా బస్సులో వచ్చినా కూడా బస్సు అంతా చెప్పుకొని వచ్చేసాను. అది ఓకే, thank you.